హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను jhansiని. పప్పు టమాటా చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే పప్పు టమాటా చేసుకుంటాము, అందరిలా అందరూ ఒకలాగా చేసుకోరు కదా. ఇది పోపు పెట్టే విధానంలోనే మంచి టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే కనుక మనకి ఏ కర్రీస్ లేకపోయినా సరే పప్పుతో తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. పోపు పెట్టుకునే విధానం అది చూద్దాము. ఇప్పుడు దీనికోసం నేను ఒక కప్పు కందిపప్పు వేసానండి. ఆ పప్పు శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఇప్పుడు పప్పులోని టమాటాసు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, చింతపండు, అలాగే పసుపు, కారం, ఉప్పు, అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ అనమాట. అలాగైతే మనకి కరెక్ట్గా ఉడుకుద్ది. ఇప్పుడు మనం గ్యాస్ కట్టర్కి కొంచెం ఆయిల్ రాస్తే పొంగదనమాట. లేదు అంటే స్టవ్ అంతా పాడైపోద్ది కదా పప్పు చేసుకుంటే. ఇప్పుడు చూడండి, చిన్న కొంచెం బయటకు వచ్చింది కానీ అసలు విజిల్స్ వస్తుంది కానీ కనీసం బయటకు రాలేదు. ఇప్పుడు చూడండి, మూడు కప్పులు వాటర్ వేసుకుంటే ఇలా కరెక్ట్గా మనకి ఇలా ఉడుకుద్ది అనమాట. ఎక్కువ రాకుండా తక్కువ రాకుండా. చూసారా, ఇలా మెదిపేసుకుంటే బాగుందనమాట. ఇలాగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. దీనికోసం పోపు గిన్నె పెట్టుకొని రెండు కప్పులు గీ వేసానమాట. ఎంత బాగుంటుందంటే ఒక్కసారి మీరు ఇలాగ కూడా చూడండి. కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసాను. ఇప్పుడు జీల ఆవాలు, అలాగే జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసేసి ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇలా పప్పుకి ఎప్పుడు కూడా మనం కొంచెం ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అందులో కొంచెం మరీ ఎక్కువ కాకుండా చాలా కొంచెం ఇంగు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ పోపు మనం పప్పులో వేసేసుకుందాము. ఇదిగో చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకొని వడియాలు కానీ అప్పడాలు కానీ వేపుకొని మనం ఏంటది పచ్చడి, ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది మరి, చాలా బాగుంటుంది. మనకి ఎన్ని ఉన్నా సరే హోటల్కి వెళ్తే పప్పు తింటాం, అదే అలాగే మనకి ఇంట్లో కూడా ఆ టేస్ట్లో చేసుకోవచ్చు అనమాట పప్పు. చూసారా, మనకి పప్పు మెత్తగా అవ్వకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. మెత్తగా అయిపోయింది అనుకోండి అది వేరే టేస్ట్ వస్తుంది. ఇలా ఉంటే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఎలా ఉంది పప్పు? ఇలా ఉంటే పప్పుని చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. పప్పు టమాటానా అనుకుంటారు కానీ మంచి టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలాగే గీ వేసుకొని కూడా చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.